ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి పెళ్ళైన తర్వాత మొదట ఆడబిడ్డే పుడుతూ ఉంటుంది. మహా అద్భుతం. ఫస్ట్ ఇంట్లో మహాలక్ష్మి పుడితే మహా అద్భుతం. ఆ తండ్రి అదృష్టవంతులే, వాళ్ళల్లో నేను ఒకరిని. ఎప్పుడైనా మన జీవితంలో మనకు ఆడబిడ్డ మన ఇంట్లో ఉంటే, అంటే వాళ్ళ పెళ్ళి అయ్యే లోపల మనం ఏదైనా అంటే వీలున్నంత వరకు ఏదైనా అంటే మనకు దగ్గరలో ఉన్న శ్రీశైలం అనగా జ్యోతిర్లింగం, రెండవ జ్యోతిర్లింగం. శ్రీశైలంలో ఉన్న జ్యోతిర్లింగం మహా అద్భుతం. మనకు మొదట జ్యోతిర్లింగం గుజరాత్, అది సాక్షాత్తు చంద్రుడే ఆ శివలింగాన్ని ప్రతిష్ఠింపచేశాడు. రెండవది మన శ్రీశైలంలో ఉన్న జ్యోతిర్లింగం. అయితే ఎవరికి అయితే ప్రథమ సంతానంలో కూతురు ఉంటారో, అంటే ఎవరైనా చిన్న కూతురైనా ఇవ్వచ్చు, కానీ తన జీవితంలో పెళ్ళి అయిన తరువాత మొదట కూతురు పుడుతుందో వాళ్ళు ఖచ్చితంగా ఓ ఆవు ఓ దూడ, గోమాత, ఓ గోమాత ఓ గోమాత బిడ్డ, మీరు ఒక శ్రీశైలంలో కానీ ఇవి రెండు మీ బిడ్డ పేరు మీద మీ గోత్రనామాలతో మీరు దానమిస్తే 100 జన్మల పుణ్యం ఎవరికి ఉంటుంది? మొట్టమొదట ఆ బిడ్డ ఎవరైతే మొట్టమొదట ఆ కుటుంబంలో పుడతారో ఆడబిడ్డ వాళ్ళకుంటుంది. వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ, వాళ్ళ పెళ్ళైన భర్తతో కానీ, వాళ్ళ సంతానానికి కానీ, వాళ్ళ పిల్లల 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 పిల్లలకి, అంటే ఆమె నుంచి 7 తరాల వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదట. అపారమైన పుణ్యం వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది. ఒకవేళ శ్రీశైలం దాకా వెళ్ళి మేము అక్కడ ఇవ్వడానికి కాస్త ఇబ్బంది గురువు గారు, ఏదైనా మాకు దగ్గరలో గుడిలో ఇవ్వచ్చా? ఇవ్వచ్చు, తప్పు లేదు. మీకు నచ్చిన గుడిలో ఆ గుడిలో ఉన్న గురువు గారితోనూ లేదా గుడిలో ఉన్న ఆలయ పెద్దలతోనూ మాట్లాడి ప్రతి గుడికి గోమాతని దానంగా ఇస్తారు. భూమి, ఇళ్ళు, పొలాలు, బంగారం, వెండి, నాణ్యాలు ఏదైనా గుడికి ఇవ్వచ్చు. ప్రతి గుడికి ఉంటుంది.
అది మనకు తెలియదు. ఎంతోమంది పూర్వకాలం తను సంపాదించిన సంపాదనలో సగం భాగం గుడికి ఇచ్చేవారట. ఇది రాచరిక కాలం కానించి ఉంది. అయితే మన ఇంట్లో బిడ్డ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఎలాంటి ఆటంకం మనకు రాకూడదు, ఆ బిడ్డకి పెళ్ళైన తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దు అని అనుకున్నవారు మీ ఇంట్లో మొట్టమొదటి ప్రథమ సంతానం మీకు కూతురే పుట్టి ఉంటే మీరు 100% మీ దగ్గరలో ఉన్న గుడిలో కానీ మీకు నచ్చిన గుడిలో కానీ ఆవు దూడని గోమాతని మీరు గుడికి దానంగా ఇవ్వండి. మహా అద్భుతం, వెలకట్టలేనిది. ఈ జన్మకు అదొక్కటి చాలు. అలా మీ ఇంట్లో ప్రథమ సంతానం మీకు బిడ్డే, ఆడబిడ్డే పుట్టి ఉంటే ఈ ఒక్క కార్యక్రమం మీరు తండ్రిగా చేసి చూడండి, మహా అద్భుతంగా ఉంటుంది ఆ కుటుంబం. కృష్ణార్పణ.